మీరందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే ఉల్లిగడ్డ కారం చేస్తాను. రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నా. ఉల్లిగడ్డలు పొట్టు తీసి మంచిగా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. కంచుడు పెట్టి సగం పావడంత నూనె పోసి ఉల్లిగడ్డ ముక్కలు వేయించుతాను. మంచిగా గోలాలి. ఇవి గోలాక దించుకోవాలి. కొంచెం అంత ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తే వక్క మంచిగా గోలుతుంది. వక్కలు గోలే ఉల్లిగడ్డ వక్కలు దించుతాను. చల్లారిని ఉల్లిగడ్డ ముక్కలు రోట్లేసి దంచుతాను. ఇది మంచిగా దంచుకోవాలి మెత్తగా. ఇక ఇంట్లో కూరగాయలు లేనప్పుడు మనకు అప్పటికప్పుడు కావాలని అనుకుంటే ఇట్లా చేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. కూరగాయల రేటు కూడా మండిపోతుంది. వేడి వేడి అన్నం వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. ఇక ఇంట్లోనే ఇన్ని ఎల్లిపాయలు ఎత్తాను. ఇంకా జీలకర్ర వేసుకోవాలి చెంచాడంతా. ఇప్పుడు కారపొడి ఎత్తానా. 5 చెంచాల కారపొడి వేసుకోవాలి. చింతపండు రావాలి. ఈ చింతపండు నిమ్మకాయ అంత, కొంచెం పెద్ద నిమ్మకాయ అంత చింతపండు. కలిసేటట్టు మెత్తగా నూరుకోవాలి దీన్ని. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలి. 2 చెంచాలు ఉప్పు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. కాళ్ళతోనే కట్ చేసిన కమ్మగా ఉంటుంది కొత్తిమీర. దంచిన మంచిగా మెత్తగా దంగింది. ఇప్పుడు ఒక చిప్పలకి ఎత్తుకుంటాను. పొయ్యి మీద కంచుడు పెట్టిన. ఇప్పుడు ఉల్లికారాన్ని ఇప్పుడు పోసు చేస్తా. ఒక పాడంతా నూనె పోస్తాను. నూనె కాలింది. సగం చెంచాడంతా జీలకర్ర ఎత్తాను. 4 ఎండిన మిరపకాయలు ఎత్తాను. ఒక చెంచాన్నర పల్లీలు ఎత్తాను. ఒక రిమ్మ కరివేపాకు ఎత్తాను. ఒక కచ్చపిచ్చ దంచిన కొద్దిగా అంతా ఎల్లిపాయ ముద్ద ఎత్తాను.
కొద్దిగంత పసుపు ఎత్తాను పోసుకు. తొక్కుని పోసులేసి మంచిగా కలుపుకోవాలి. అయిపోయింది. మంచిగా ఉల్లిగడ్డ కారం మంచిగా చేసిన. ఈ ఉల్లిగడ్డ కారం మీకు నచ్చేది ఉంటే మీరు కూడా చేసుకోండి, కమ్మగా ఉంటుంది. తీసి ఒక గిన్నెలో ఎత్తుకోవాలి.